Hi friends, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఇంకా ఈ వీడియో వచ్చేసి నా శ్రీమంతం అప్పుడు. నా శ్రీమంతం అయితే నవంబర్ 2023లో అయితే జరిగింది. అప్పటికి నాకు 7వ నెల. మా ఆచారం ప్రకారం 5వ నెల, 7వ నెల, 9వ నెల ఇలా ఈ నెలల్లోనే శ్రీమంతం చేస్తారంట. మా అత్తగారింట్లో అయితే చేశారు. చాలా సింపుల్గా అయితే చేసుకున్నాము. మా పెద్దమ్మ పెద్దనాన్న అయితే స్వీట్స్, పళ్ళు, గాజులు, చలివిడి, చీర తీసుకొని అయితే వచ్చారు ముందు రోజే. ఇంకా తర్వాత రోజు ఇంక ఇలా చిన్నగా ఏర్పాటు చేసుకున్నాం, వెనక చిన్న బ్యానర్ అయితే పెట్టుకొని. ఇంకా ఫస్ట్ మా పెద్దమ్మ అయితే చీర, జాకెట్, గాజులు అవన్నీ పెట్టేసినాక చలిమిడి ఒళ్ళో పెట్టి ఇంకా మా పెద్దమ్మ తెచ్చిన స్వీట్స్, ఫ్రూట్స్ అన్నీ పెట్టారనమాట. నాకు లడ్డు, జాంగ్రీ, బాదుషా ఇలాంటి స్వీట్స్ అంటేనే చాలా ఇష్టం. ఇంకా అయ్యే తీసుకొచ్చారు. 5 రకాల స్వీట్స్, 3 రకాల ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారు. ఇంకా అవన్నీ ఒళ్ళో పెట్టేసి మా పెద్దమ్మ పెద్దనాన్న అయితే అక్షింతలు వేశారు. ఇంకా గాజులు కూడా వేశారు మా పెద్దమ్మ. ఇంకా మా పెద్దమ్మ పెద్దనాన్న ఆశీర్వదించగానే ఇంకా మా అత్తయ్య, మా అపార్ట్మెంట్ కొంతమంది పిలిచాం. వాళ్ళు, మా పెద్దత్త గారు, మా హస్బెండ్ ఫ్రెండ్స్ అయితే వచ్చారు. వాళ్ళందరూ గాజులు వేసి అక్షింతలు అయితే వేశారు. నా చిన్న సజెషన్ ఏంటంటే, శ్రీమంతం చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఆ రోజు మాత్రం గాజులు కొంచెం మన సైజ్ కంటే 2 టైమ్స్ బెటర్, పెద్ద సైజ్ తెచ్చుకుంటే బెటర్ అనిపించింది. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో కొంచెం బొద్దుగా అవుతాం కదా, ఆ రోజు తొందరగా ఎక్కవు గాజులు. సో కొంచెం పెద్ద సైజ్ అయితే ఈజీగా అయితే ఎక్కించుకోవచ్చు. ఇంకా మా హైదరాబాద్లో ఉన్న పెద్దనాన్నలు, పెద్దమ్మ వాళ్ళు అందరూ వచ్చి అయితే అక్షింతలు వేసి ఆశీర్వదించారు. ఇవన్నీ అయిపోయినాక మంగళహారతి అయితే ఇచ్చారనమాట. మంగళహారతి టైంలో మా పెద్ద పెద్దమ్మ అయితే సాంగ్ పంపించారు. మా పెద్ద పెద్దమ్మ రాలేదు, కానీ నాకు సాంగ్ వాట్సాప్ అయితే చేశారనమాట. తన కోరిక నా శ్రీమంతం అప్పుడు ఆ పాట పాడాలి, తనే పాడాలి, తన వాయిస్ వినిపించాలి అని. సో ఇంకా ఆ సాంగ్ని అయితే మంగళహారతి అప్పుడు కనెక్ట్ చేసాము. నెక్స్ట్ ఆ సాంగ్ వస్తుంది, ఒకసారి వినండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి.
చల్లని దీవెనలివ్వండి. గంధము పూయండి, చేతికి గాజులు వేయండి. గంధము పూయండి, చేతికి గాజులు వేయండి. అందాలొలికే ముద్దుల మోముకు కుంకుమ దిద్దండి. సీతాదేవి సీమంతానికి అందరూ రండమ్మా. అక్షింతలు వేసి సీతను చల్లగా దీవించండమ్మా. చల్లని దీవెనలివ్వండి. పూలు పండ్లు చల్లని చలిమిడి ఒడిలో పెట్టండి. పూలు పండ్లు చల్లని చలిమిడి ఒడిలో పెట్టండి. తాంబూలం చేతికి ఇచ్చి దీవించండమ్మా. చల్లని దీవెనలివ్వండి. సీతాదేవి శ్రీమంతానికి అందరూ రారండమ్మా. అక్షంతలు వేసి సీతను చల్లగా దీవించండమ్మా. చల్లని దీవెనలివ్వండి.
9 నెలలు నిండగా సీతకు కోరిక కలిగింది. ఏమిటి సీత కోరిక ఏమని పెద్దలు అడిగారు. 9 నెలలు నిండగా సీతకు కోరిక కలిగింది. ఏమిటి సీత కోరిక ఏమని పెద్దలు అడిగారు. పుట్టింటోళ్ళ దీవెనలే చాలని కోరింది, చల్లని దీవెన కోరింది. సీతాదేవి శ్రీమంతానికి అందరూ రండమ్మా, అక్షింతలు వేసి సీతను చల్లగా దీవించండమ్మా, చల్లని దీవెనలివ్వండి.
వీడియో ఎలా ఉందనేది కమెంట్ చేయండి. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి నా ఛానల్ చెక్ చేసి నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ టు my channel. Me friends families కూడా నా ఛానల్ షేర్ చేయండి. Thank you.